హాయ్ అండి, welcome to my channel. ఇవాళ వీడియోలో లలిత జ్యువెలరీ చందానగర్ బ్రాంచ్లో ఉన్న లైట్ వెయిట్ నెక్లెసెస్ డిజైన్స్ చూద్దామండి. అంతకంటే ముందు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బ్లాక్ కలర్లో ఉంటుంది. వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. అలా చేసినట్టయితే నేను ఏ వీడియో పెట్టినా వెంటనే మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇది ఫస్ట్ డిజైన్ అండి, స్టార్టింగ్లో చూసారు కదా అదే డిజైన్. బ్యాక్ చైన్ ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ వచ్చి fourteen point zero eighty three grams ఉందండి. ఫ్రంట్ వచ్చి ఇలా ఉంటుంది డిజైన్. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇదండి, చూడండి మోడలు ఇలా ఉంటుంది. ప్లెయిన్ గోల్డ్లోనే ఉందండి. అండ్ దీని పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. నేను చూపిస్తున్న డిజైన్స్లో మీకు ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. స్టార్టింగ్లో లలిత జ్యువెలర్స్ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇస్తాను, మీరు వాళ్ళకి కాంటాక్ట్ అయినట్టయితే ఐటమ్స్ అన్నీ మీకు వాట్సాప్లో అయినా కానీ సెండ్ చేస్తారు, లేకుంటే డైరెక్ట్ స్టోర్కైనా వెళ్ళి చూడొచ్చు. అండ్ దీని వెయిట్ వచ్చి twenty four point six ninety five grams ఉందండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి, చూడండి డిజైను చాలా బాగుంది, నీట్గా సింపుల్గా ఉంది. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువే అండి. ఇది పెండెంట్ ఇలా వస్తుంది ఫ్లవర్ మోడల్లో. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉందండి. అండ్ దీని వెయిట్ వచ్చి twelve point nine zero nine grams ఉందండి. అండ్ ఫుల్గా ఇలా ఉంటుంది చూడండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి, ఇది డిజైన్ ఇలా ఉంటుందండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి దగ్గర నుండి. అండ్ దీని బ్యాక్ సైడ్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty six point five twenty nine grams ఉందండి. అండ్ necklace మొత్తం ఫుల్గా డిజైన్ ఎలా ఉంటుంది చూడండి. అండ్ నెక్లెసెస్లో ఇది ఇంకొక డిజైన్ అండి, మ్యాంగో మోడల్ వచ్చింది. Green and pink colour stones వచ్చాయండి దీనికి. అండ్ ఓవరాల్గా ఇలా ఉంటుంది డిజైన్ అంతా. అండ్ బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుందండి.
అండ్ దీని వెయిట్ వచ్చి twenty four point seven zero two grams ఉందండి. పైనది గ్రాస్ వెయిట్. దీనికి స్టోన్స్ ఉన్నాయి కదా, అందుకని గ్రాస్ వెయిట్ ఎక్కువగానే ఉంటుంది. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది చూడండి. ఈ necklace అయితే చాలా లైట్ వెయిట్లో ఉందండి చూడండి. పిల్లలకు చాలా బాగుంటుంది, క్లాసిక్ లుక్ ఉంటుంది ఇది. అండ్ దీని బ్యాక్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirteen point six twenty grams ఉందండి. పిల్లలకే కాదండి, మనకు కూడా బాగానే ఉంటుందండి. అండ్ ఫుల్గా ఇలా ఉంటుంది necklace. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది, ఫ్లవర్ మోడల్లో వచ్చిందండి. ప్లెయిన్ గోల్డ్లోనే ఉందండి. అండ్ బ్యాక్ సైడ్ చైన్ వచ్చి ఇలా ఉంటుంది. అండ్ దీని వెయిట్ అయితే twelve point eight twenty grams ఉందండి. necklace ఫుల్గా ఇలా ఉంటుంది చూడండి. అండ్ ఇది నెక్స్ట్ మోడల్ అండి. డిజైన్ ఇలా ఉంటుంది, లీఫ్ డిజైన్ వచ్చిందండి necklace మొత్తం. అండ్ బ్యాక్ చైన్ ఇలా ఉంటుందండి. దీని వెయిట్ వచ్చి fifteen point nine fifty grams ఉందండి. ఫుల్గా ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ మోడల్ ఇదండి. కాసుల్ డిజైన్ వచ్చిందండి necklace మొత్తం. Pink and green colour stones వచ్చాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్టయితే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty eight point two zero six grams ఉందండి. అంతే అండి ఈ వీడియో.